వన్ వీక్ నుంచి వర్షం పడి పడి అలసిపోయినట్టుంది. నిన్న మధ్యాహ్నం నుంచి రెస్ట్ తీసుకుంటుంది. వర్షం ఆగిపోయి కొంచెం ఎండ వస్తుంటే మనం చూస్తూ ఊరుకోం కదా. ఇంట్లో దుకాణం అంతా బయటేసి ఉతకడం స్టార్ట్ చేస్తాం బట్టల్ని. మెయిన్ నేను వన్ వీక్ నుంచి బెడ్షీట్లు ఉతుకుదాము అనుకుంటే ఇంక బెడ్షీట్లు అయితే వాషింగ్ మిషన్కి వేసాను, ఏదైతే అది అయిద్ది అన్నట్టుగా. అలాగే టవల్స్ కూడా వన్ వీక్ అయ్యేసరికి ఆ స్మెల్ భరాయించలేకపోయాను టవల్స్వి. ఇంకా అవి కూడా నానబెట్టాను. ఇంకా అవి ఉతికి ఆరేసేసరికి బాగానే ఎండొచ్చింది. కొంచెంసేపటికి వన్ అవర్ ఏమో వచ్చింది, ఇంక అంతేను. ఇంకా దమ్మ దమ్మ వర్షం దంచి కొట్టింది. ఇంకా బట్టలన్నీ తీసపోయి పై ఇంట్లో దండెం కట్టి ఇంక బట్టలన్నీ ఆరేసాను. ఇంకా బట్టలు ఆరేసి కొంచెం భోంచేసి మధ్యాహ్నం లంచ్ చేసి కొంచెం అలా ఇలా ఉండగానే ఎండ విపరీతంగా వచ్చింది మధ్యాహ్నం నుంచి. ఇంకా బట్టలన్నీ ఆరిపోయాయి. అసలు ఆ బెడ్షీట్లు కానీ టవల్స్ కానీ మంచిగా ఆరిపోయాయి. అన్నీ ఫోల్డ్ చేసి ఇంట్లో అయితే పెట్టుకున్నాను. ఈరోజు మార్నింగ్ కూడా ఇంకా అలాగే వర్షం పడకుండా ఎండ వస్తుంది. అందుకని నేను డైలీ రొటీన్ లాగే బయట కడిగి ముగ్గేశాను. ముగ్గేయకి కూడా వన్ వీక్ అయింది. ముగ్గేసి వచ్చిన తర్వాత నేను డీటాక్స్ వాటర్ అయితే కంపల్సరీగా తాగుతాను. ఈ వర్షాకాలం కానీ ఇంటర్ కానీ కంపల్సరీ తాగుతాను. సమ్మర్లో కానీ తాగనులేండి ఈ డీటాక్స్ వాటర్ని. అవి గ్యాస్ మీద పెట్టి అవి మరిగే లోపలికి కసువు అయితే చిమ్ముకొచ్చాను. కసువు చిమ్మిన తర్వాత ఆ డీటాక్స్ వాటర్ కూడా రెడీ అయ్యాయి. సండే అయ్యేసరికి మా పిల్లలు అయితే ఎప్పుడైతే ముందే లెగుస్తారు. ఈరోజైతే సండే అయ్యేసరికి బాగా ఫుల్గా నిద్రపోయారు. అప్పుడే నిద్ర లేచి ఇంకా క్యారమ్స్ అయితే ఆడుకుంటున్నారు. క్యారమ్స్ ఆడుతుంటే మా హస్బెండ్కి కూడా డీటాక్స్ వాటర్ ఇస్తే అవి కూడా తాగుతూ ఉన్నారు. నేనైతే బయట ప్రశాంతంగా కూర్చొని డైలీ అయితే అలాగే తాగుతాను. ఇంక ఈరోజు ఎండ అయితే ఫేస్కి అలా కొడుతుంది. ఆ ఎండలో ఉండలేక ఇంట్లోకి మా పిల్లలతో పాటు వాళ్ళు ఆడుకుంటుంటే చూస్తూ నేనైతే డీటాక్స్ వాటర్ తాగేసిన తర్వాత ఈ బట్టలు అయితే నానబెట్టుకున్నాను. ఆ బట్టలు కూడా ఉతికి అయితే వేసాను. వాషింగ్ మిషన్కి వేయాల్సినవి కూడా వేసేసాను.